3 పదుల వయసుకే నిరాశ నిస్పృహలతో జీవితంలో రాజీ పడిపోయే వారికి గోలీ శ్యామల గారి సాహసయాత్ర ఒక స్ఫూర్తిదాయకమని చెప్పాలి. ఆమె 52 ఏళ్ల వయసులో సముద్రంలో ఇది రికార్డ్ బ్రేక్ చేశారు. గత నెల 28వ తారీఖున విశాఖ సముద్ర తీరం నుంచి కాకినాడ తీరం వరకు కోరమండల్ ఒడిశా ఓషన్ స్విమ్మింగ్ సంస్థ ఆధ్వర్యంలో సాహసయాత్ర ప్రారంభించారు. సముద్రంలో రోజుకు 30 కిలోమీటర్ల చొప్పున 150 కిలోమీటర్లు ఇది శుక్రవారం కాకినాడ గ్రామీణం సూర్యారావుపేట తీరానికి చేరుకున్నారు. కాకినాడ జిల్లాకు చెందిన ఈ మహిళ అత్యంత పెద్ద సాహసం చేశారని చెప్పుకోవాలి. 52 సంవత్సరాల వయసులో బంగాళాఖాతాన్ని ఈదారు. 150 కిలోమీటర్ల దూరం ఆమె ఈదుకుంటూనే వెళ్లారు. వారం రోజుల పాటు నిరాటకంగా సముద్రం పైనే గడిపారు. న్యూ ఇయర్ రోజు కూడా ఆమె సముద్రం పైనే ఉన్నారు. ఆమె పేరు గోలీ శ్యామల, ఊరు సామర్లకోట. ప్రస్తుతం హైదరాబాద్ లో నివసిస్తున్నారు. సముద్రాలను ఈదడం ఆమె హాబీ. గతంలో రామసేతు సమీపంలో అలవోకగా ఈ సాహసాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. ఆ తరువాత శ్రీలంక, లక్షద్వీపుల వద్ద తన ప్రతిభను ప్రదర్శించారు. ఇప్పుడు రీసెంట్ గా మరోసారి ఆమె సముద్రంలోకి దిగారు. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు 150 కిలోమీటర్ల దూరం పాటు ఆమె బంగాళాఖాతంలో ఈదుకుంటూ వెళ్లారు. డిసెంబర్ 28వ తేదీన ఉదయం ఈ సాహస కృత్యానికి శ్రీకారం చుట్టారు. విశాఖ ఆర్కే బీచ్ నుండి కాకినాడ తీరం వైపు ఈత మొదలుపెట్టారు. వారం రోజుల తరువాత కాకినాడకు చేరుకున్నారు. ఇక్కడ సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్ కు చేరుకోవడంతో ఆమె అడ్వెంచర్ ముగిసింది. గతంలో అమెరికాలోని కాటలినా ఐలాండ్ నుంచి లాస్ ఏంజల్ వరకు ఈదారు. 36 కిలోమీటర్ల దూరాన్ని 12 డిగ్రీల టెంపరేచర్ లో 19 గంటల్లో అధిగమించారు. లక్షద్వీప్ లో కీల్టన్ ఐలాండ్, కడ్మట్ ఐలాండ్, హుగ్లీ, గంగా, భాగీరథి నదుల్లో రికార్డు సమయాల్లో ఇది రికార్డు సృష్టించారు. ఆమె స్విమ్మింగ్ చేసిన నదుల గురించి చెప్పుకోవాలంటే కృష్ణా నది 1.5 కిలోమీటర్స్, హుగ్లీ నది 14 కిలోమీటర్స్, గంగా నది 13 కిలోమీటర్స్, భాగీరథి నది 81 కిలోమీటర్స్. జీవితంలో ఏదో ఒకటి సాధించాలనుకుంటున్న ఈ గోలీ శ్యామల గారు మరిన్ని రికార్డ్స్ బ్రేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thanks for watching.
ఇక hook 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 అయిపోతారి sound K 93.5 Red FM.